Hi friends, నేను మీ సంధ్యాని. ఈరోజు అయితే నేను కువైట్లో ఎండలు ఎట్లా ఉంటాయి చెప్దామని చ- వీడియో చేస్తున్నాను. ముందుగా ఎవరైనా నా ఛానల్ చూసే వాళ్ళైతే please subscribe and share, like also. Okay, గంట కూడా కొట్టండి. ఆ, ఇప్పుడు నేను ఈ ముసుగు ఎందుకు ఇట్లా కట్టుకున్నానంటే కువైట్లో నుండి ఎండ సుర్రుమంటుందండి. ఎంత హీట్ అంటే చూడండి, చాలా హీట్. బయట కూడా జనాలు ఎక్కువ తిరగరనమాట. ఎందుకంటే ఆ ఎండలోని ఆ, కళ్ళు తిరిగి పడిపోతారనమాట. డీహైడ్రేట్ వెంటనే అయిపోతారు. ఇక్కడ ఇండియా మాదిరి కాదండి, ఎండ వచ్చిందంటే ఎండ అసలు కాలిపోతూ ఉంటుంది. మన ఒళ్ళైతే ఇప్పుడు నేను చూడండి అసలు బ్లాక్ డ్రెస్ వేసుకున్నాను, ఇంకా హీట్ వచ్చేస్తుంది అనమాట. మా ఏరియా ఇది, బయట అంతా మా ఏరియా అనమాట. చూడండి అసలు బిల్డింగ్స్ ఎట్లా ఉంటాయి. ఇది వచ్చి నెస్టో మార్కెట్ అనమాట, నెస్టో హైపర్ మార్కెట్. ఇదంతా మా ఏరియా అనమాట. బిల్డింగ్లు చూసారా ఎట్లా ఉన్నాయి, ఇండియా టైప్లో కాకుండా నార్మల్గా డిఫరెంట్గా ఉంటాయండి. ఇవన్నీ కాంప్లెక్స్లు అనమాట. ఓకేనా? అసలు ఇక్కడ ఎండ కోసం ప్రత్యేకంగా చెప్పాలి అంటే ఏమీ లేదండి. ఇంకా బయట పని చేసే వాళ్ళు ఈ టైంలో చేస్తే చచ్చిపోతారు అంతే. అట్లా చాలామంది చనిపోయారు కూడాని ఎండలోని. ఇక్కడ కువైట్లో ఈ ఎలా ఎండలో పని చేస్తూ చనిపోతున్నారని ఇక్కడ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా రూల్స్ కూడా పెట్టిందండి. ఎవరైనా సరే మార్నింగ్ పాపం బయట పనులు చేసే వాళ్ళు ఎప్పుడు వెళ్తారో తెలుసా? మార్నింగ్ మూడు గంటలు లేచి డ్యూటీకి వెళ్తారనమాట. వాళ్ళకి పదకొండు పన్నెండులోపు డ్యూటీ అయిపోద్ది, ఇంక ఇంటికి వచ్చేస్తారు, ఇంకా పని లేదు వాళ్ళకి, మళ్ళీ రేపే. ఓకేనా? కానీ ఇక్కడ ఎండలకి భయపడి గవర్నమెంట్ అట్లా రూల్ పెట్టిందంటే అర్థం చేసుకోండి. బయట పనులు చేసే వాళ్ళకి దారుణంగా ఉంటుందండి. ఇలా మాకులాగా లోపల ఏసీలో ఉన్న వాళ్ళకి పెద్ద బాధ అనిపించదు వెళ్ళేటప్పుడే తప్ప. ఇదైతే చూడండి మా ఏరియాలో బ్యాంకు చూసారా, బుర్గన్ బ్యాంక్ అని దీని పేరు అనమాట. ఆ బ్యాంకు కూడా చాలా అంటే చాలా తొందరగా పనులు అయిపోతాయి. ఇక్కడ ఇండియాలోగా అలా ఎక్కువసేపు నిలబడి కాళ్ళు నొప్పి వచ్చేదాకా ఉండాల్సిన పని లేదండి. మనం బ్యాంక్ వెళ్ళామంటే చిన్న పని అయినా సరే టక్కన అయిపోతుంది. ఓకేనా? ప్రతీదీ నేను ఎందుకు కంపేర్ చేసి చెప్తున్నానంటే మీరు మన ఇండియాని తక్కువ చేసి మాట్లాడుతున్నానని మీరు ఎవరు అనొద్దు. ఎందుకంటే మన ఇండియాలోని కువైట్లో ఉన్నట్టు కానీ లేదంటే అరబీ కంట్రీలో ఉన్నట్టు కానీ సిస్టమేటిక్ అన్నది అంత స్పీడ్గా ఉండదండి. అందు గురించి మా నేను ఒక్కదాన్ని మాట్లాడే మాట కాదండి, మన ఇండియన్స్ అందరూ మాట్లాడే మాట. నేను అందరి దగ్గర వింటాను, కానీ నేను కూడా ఫేస్ చేస్తున్నాను కాబట్టి సెలవుకి వచ్చినప్పుడల్లా, అంటే ఇండియా వచ్చినప్పుడల్లా అందు గురించి నేను మీకు చెప్తున్నాను. ఓకేనా? ఈరోజు ఎండ అయితే చూసారు, ఇక్కడ ట్రాఫిక్, ఇక్కడ మే మేబీ ఇవన్నీ ట్యాక్సీలు అనమాట. కార్లు చూసారండి.
సూపర్ ఉంటుంది మా ఏరియా అయితే. మీకు ఎవరైనా కనుక కువైట్లో తెలిసిన వాళ్ళు ఉంటే ఇది ఖైతానండి, ఓకేనా? ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక కువైట్ కోసం, ఏరియాస్ కోసం, మొబైల్స్ కోసం, ఓకేనా? ఇక్కడ ఏమేమి చేస్తున్నారో అన్నీ తెలుసుకోవాలంటే తొందరగా నన్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye bye.